Hello friends, welcome back to our channel. తిరువణ్ణామలైలోని అన్నామలయ్యార్ ఆలయం భారతదేశంలోని దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని అన్నామలై కొండల దిగువన ఉన్న పవిత్రమైన హిందూ పుణ్యక్షేత్రం. ఇది శివునికి అంకితం చేయబడింది మరియు పంచభూతాల స్థలాలతో అనుబంధించబడింది. ఈ మందిరంలో శివుడు లింగం రూపంలో కనిపిస్తాడు మరియు దీనిని అన్నామలయ్యార్ లేదా అరుణాచలేశ్వర్ అని పిలుస్తారు. అగ్ని మూలకం ఇక్కడ ప్రత్యేకంగా గౌరవించబడుతుంది మరియు శివుని చిహ్నాన్ని అగ్నిలింగంగా సూచిస్తారు. ఆయనతో పాటు ఉన్నములై అమ్మన్గా గౌరవించబడే అతని భార్య పార్వతీదేవి కూడా ఉన్నారు. దేవత ప్రాచీన హిందూ పవిత్ర గ్రంథంలో తేవరం గురించి ప్రస్తావించారు. దీనిని తమిళ నాయనారులు అంటే సన్యాసులు రచించారు. అనేక సాహిత్య కళాఖండాలు కూడా పూర్వపు ప్రముఖ సాధువులచే ఇక్కడ కూర్చబడ్డాయి. ఆలయ నిర్వహణ మరియు తమిళనాడు ప్రభుత్వం హిందూ మత మరియు ధర్మాదాయ శాఖ ద్వారా నిర్వహించబడుతోంది. అత్యంత ప్రసిద్ధి చెందిన ఈ పుణ్యక్షేత్రం ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మరియు పర్యాటక కేంద్రం. సుదూర మరియు సమీప ప్రాంతాల నుంచి అనేక మంది సందర్శకులను ఆకర్షిస్తోంది. ఒకప్పుడు కైలాస పర్వతంలో తన భర్త శివుని కళ్ళు మూసుకుని ఉంటుందని నమ్ముతారు. ఖగోళపరంగా ఇది ఒక క్షణం మాత్రమే అయినప్పటికీ ఇది మొత్తం విశ్వం యొక్క కాంతిని తొలగించడానికి దారితీసింది మరియు సంవత్సరాలుగా ప్రతిదీ చీకటిలో ఉంది. విధిగా పార్వతి ఇతర భక్తులతో కలిసి శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్రమైన తపస్సు చేసింది. రూపానికి నిజం శివుడు అన్నామలై కొండల పై భాగంలో ఒక ప్రకాశవంతమైన అగ్ని స్తంభం వలె కనిపించారు. తద్వారా విశ్వం మరోసారి ప్రకాశిస్తుంది. దివ్య జంట అర్ధనారీశ్వర రూపాన్ని తీసుకోవడానికి ఒక అస్తిత్వంగా విలీనం చేయబడింది. అన్నామలయ్యార్ ఆలయం శివుని పంచభూత స్థలాల్లో ఒకటిగా విస్తృతంగా గుర్తించబడింది. వీటిలో ప్రతి ఒక్కటి 5 సహజ మూలకాల యొక్క అభివ్యక్తిని సూచిస్తోంది. ఇది నేటికి సంబంధించినది. ఇవి భూమి, నీరు, గాలి, ఆకాశం మరియు అగ్ని. మరియు శివుడు ఇక్కడ అగ్ని లేదా అగ్నిగా ప్రత్యక్షమైనట్లు చెబుతారు. ఆలయంలో ప్రతిష్ఠించబడిన లింగం మానవ స్వభావం యొక్క అనేక లక్షణాలను సూచిస్తోంది. అవి కట్టుబడి ఉన్నప్పుడు స్వీయ విముక్తికి దారితీస్తాయని చెబుతారు. ఈ ఆలయాన్ని మణిపూరగా స్థలం అని కూడా పిలుస్తారు. ఇది అన్ని మానవ దుర్గుణాల చక్రం నుంచి విముక్తి పొందాలని సూచించింది. శైవ పూజారులు ప్రతిరోజు సాధారణ పూజలు నిర్వహిస్తారు. ఆలయ ఆచారాలు రోజుకు 6 సార్లు నిర్వహిస్తారు. ఆలయ సముదాయం గుండా మతపరమైన సంగీతం ప్రతిధ్వనిస్తుంది మరియు ఆరాధన సమయంలో పూజారులు వేదాలలోని శ్లోకాలను చదువుతారు. ఆలయం వార, పక్షం మరియు నెలవారీ కర్మలను కూడా పాటిస్తూ ఉంది. నవంబర్ డిసెంబర్లో తమిళ మాసం కార్తీకై సందర్భంగా బ్రహ్మోత్సవంతో సహా ప్రతి సంవత్సరం ఆలయంలో అనేక పండుగలు జరుపుకుంటారు. పొంగల్ తమిళ మాసం థాయ్లో జరుపుకునే మరో ప్రధాన పండుగ. చిత్ర పౌర్ణమి సందర్భంగా 5 ఆలయ కార్లను ఊరేగింపుగా తీసుకువెళతారు. దీనికి ప్రజలు గుంపులు గుంపులుగా కనిపిస్తారు. కార్తికేయ దీపం సమయంలో ఒక పెద్ద దీపం వెలిగిస్తారు మరియు దూరం నుంచి వీక్షించే అన్నమలై కొండలపైన ఉంచబడుతుంది. ఉత్సవాల్లో పాల్గొనడానికి మరియు అన్నమలయ్యార్ను ఆరాధించడానికి వేలాది మంది భక్తులతో ఆలయం కిటకిటలాడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని